శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం జనవరి పదిహేడవ తేదీన కుంభరాశిలో ప్రవేశించినటువంటి శని రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ వరకు సుమారుగా రెండున్నర సంవత్సరాల పాటు కుంభరాశిలో సంచరించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ శని కుంభరాశిలో ప్రవేశించి సంచరించేటప్పుడు ఒక ఆరు రాసుల్ని తీవ్రంగా ఇబ్బంది పెడతాడని చెప్పాం. అలాగే ఒక మూడు రాసులకి మాత్రం మంచి రాజయోగాన్ని ఇస్తాడు, అత్యద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడు. అయితే ఎవరికి ఎటువంటి శుభ పరిణామాలని శనీశ్వరుడు ఈ రెండున్నర సంవత్సరాల్లో కలుగు చేస్తాడు అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. ఇక్కడ శనీశ్వరుడు అనగానే తొమ్మిది గ్రహాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి గ్రహం అని చెప్పి జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడి ఉంది. దీనికి కారణం ఏంటంటే చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి ఒక్కొక్క రాశి చక్రంలో ఉన్న ఒక్కొక్క గడిని దాటం జరుగుతుంది. అలాగే రవి కుజులు ఇట్లా నెల రోజులు, నలభై రోజులు ఇలా ఉంటారు. కానీ తొమ్మిది గ్రహాల్లోకెల్లా ఒక రాశిలో ప్రవేశించి అత్యధిక కాలం పాటు సంచరించేటువంటి గ్రహం శనీశ్వరుడు గనక శనీశ్వరుడిచ్చే ఫలితాలు దీర్ఘకాలికంగా మనుషుల మీద పనిచేస్తాయి అనేటువంటి ఉద్దేశం రీత్యా జ్యోతిష్ శాస్త్రంలో శనీశ్వరుడికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా శనీశ్వరుడి దగ్గర ఉన్నటువంటి గొప్ప విశేషం ఏంటంటే శనీశ్వరుడు ఇచ్చేటువంటి రాజయోగాన్ని అడ్డుకోవటం మిగిలిన తొమ్మిది గ్రహాల్లో, మిగిలిన ఎనిమిది గ్రహాల్లో ఎవరి వల్ల కాదు అని జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడి ఉంది. అంటే శనీశ్వరుడు గనక ఒక వ్యక్తి జాతకంలో ఆ జాతకుడికి రాజయోగం ఇవ్వదలుచుకుంటే ఈ దశాంతర దశలు మిగతా గ్రహాల యొక్క గ్రహచార ఏదీ ఆగదు. అటువంటి అత్యంత శుభ ఫలితాలను కూడా శనీశ్వరుడు ఇస్తాడు. మనకి తెలిసిందల్లా శనీశ్వరుడు అనగానే కష్టాలు పెడతాడు, బాధలు పెడతాడు అనుకుంటాం. అది కేవలం అపోహ మాత్రమే. వారి వారి జన్మ జాతకరీత్యా ఇట్లా ఇవ్వదలుచుకున్నప్పుడు అత్యంత రాజయోగాన్ని ఇస్తాడు. ముఖ్యంగా ఈ కలికాలంలో శనీశ్వరుడు ఇచ్చేటువంటి ప్రభావం అమోఘంగా ఉంటుంది. బిచ్చగాడిని రాత్రికి రాత్రి చక్రవర్తి చేయగలడు. ఒక మహాచక్రవర్తిని సైతం రాత్రికి రాత్రి బిచ్చగాడిని చేయగలడు. అంటే అంత అమోఘమైన ప్రభావం ఈ శనీశ్వరుడి యొక్క ప్రభావం. అయితే ఇక్కడ మనం ఏం చెప్పుకుంటున్నామంటే ఈ రెండున్నర సంవత్సరాల పాటు శని కుంభరాశిలో తన స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ప్రవేశించి సంచరించేటప్పుడు ఒక మూడు రాసులకి మాత్రం అత్యంత రాజయోగాన్ని ఇస్తాడు. అయితే ఏ అంశాల్లో ఏ రాశి వారికి ఎటువంటి రాజయోగాన్ని ఇస్తాడు అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. వాటిలో మొట్టమొదటిది మేషరాశి. ఈ మేషరాశి వారికి ఏ అంశాల్లో అద్భుతమైన శుభ ఫలితాలు ఇస్తాడు అని అంటే, మొట్టమొదటగా జన్మ జాతకరీత్యా శరీరానికి మంచి పుష్టినిస్తాడు. అంటే శరీరం దృఢంగా తయారవుతుంది. దీర్ఘరోగులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఆ రోగాల యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుంది. శరీర ఆరోగ్యాన్ని అభివృద్ధి చేసుకోవటానికి ఈ రెండున్నర సంవత్సరాల పాటు మేషరాశి వారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. అంటే ఎవరైతే ఒక రకంగా చెప్పాలంటే బాడీ బిల్డర్ చేయాలి, బాడీ బిల్డర్గా మారాలనుకున్నా కూడా ఇది ఒక మేషరాశి వాళ్ళకి ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. అంతటి శక్తి సామర్థ్యాలను శనీశ్వరుడు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇక రెండో అంశం ఏమిటంటే, మేషరాశి వారికి కలిగినటువంటి సంతానంలో అందరికీ మంచి రాజయోగాన్ని ఇస్తాడు. సంతాన పురోభివృద్ధికి పూర్తిగా తోడ్పడతాడు. అంటే సంతానం, మేషరాశి వారి యొక్క సంతానం ఉచ్చ స్థితిలో వెళుతుంది. వాళ్ళలో కనీసం ఒక్కళ్ళైనా సరే ఈ రెండున్నర ఏళ్లలో చాలా బాగా సెటిల్ అవటం అనేటువంటిది మేషరాశి వారికి శనీశ్వరుడు ఇచ్చే వరం. ఇక తర్వాత ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో గతంలో ఏమన్నా అనారోగ్యాలు ఉన్నా అవి తొలగిపోతాయి. అలాగే ఎవరికైతే మేషరాశి వారికి గతంలో కోర్టు కేసులు, IT raids అంటే ఆదాయ పన్ను శాఖ అధికారుల దాడి, ఇక అలాగే గవర్నమెంట్ సైడ్ నుంచి వచ్చేటువంటి ఒత్తిళ్లు ఏవైతే ఉంటాయో ఇవి ఈ రెండున్నర సంవత్సరాల్లో సమూలంగా వీళ్ళు క్లియర్ చేసుకోగలుగుతారు. ఇక తర్వాత ఈ మేషరాశి వారికి జ్యేష్ఠ భ్రాతరీత్యా కానీ, అంటే పెద్దన్నయ్య గారిని ఇచ్చా కానీ, సోదర వర్గం రీత్యా కానీ, స్నేహితుల రీత్యా కానీ, దేశంలో కానీ విదేశాల్లో కానీ ఎక్కడున్నటువంటి స్నేహితుల రీత్యా కూడా సంపూర్ణ సహాయ సహకారాలు లభించేలాగా ఈ శనీశ్వరుడు మేషరాశి వారిని ఈ రెండున్నర ఏళ్ళు అనుగ్రహిస్తాడు. ఏ పని చేపట్టినా కూడా మేషరాశి వాళ్ళకి లాభమే ఉంటుంది కానీ దివాళా తీయటం, నష్టపోవటం, ఇబ్బంది పడటం అనేది ఉండదు. అటువంటి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని మేషరాశి వారు మేషరాశి వారికి శనీశ్వరుడు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇక రెండవ రాశి ఏమిటంటే కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఏమిటి ఈ కుంభశని అని ఆలోచిస్తే, మొట్టమొదట మంచి పరాక్రమోపేతమైనటువంటి పనులు చేయిస్తాడు. ధైర్యంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తాడు. ఆ తీసుకున్న నిర్ణయాలకి మంచి ఫలితాలు కూడా ఇస్తాడు. ఇక సోదర సోదరి వర్గం అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు సంపూర్తిగా వీరికి సహకరిస్తారు. కుటుంబంలో వీరు అనుకున్నదే చివరి మాటగా మారుతుంది, అంటే వీళ్ళ మాట శాసనంగా మారుతుంది. ఇక మరొక అంశం ఏమిటంటే శత్రువులు ఎవ్వరూ లేకుండా చేస్తాడు. శత్రుశేషాన్ని పూర్తిగా నిర్మూలిస్తారు. ఎవరైనా సరే ఈ రెండున్నర సంవత్సరాల్లో కన్యారాశి వారికి అపకారం చేయాలనో, కీడు చేయాలనో, శత్రుత్వంతోనో, రహస్యంగానో, బహిర్గతంగానో ప్రయత్నం చేస్తే వారిని శని సమూలంగా సర్వనాశనం చేస్తాడు. అంటే శత్రుశేషం అనేది లేకుండా చేస్తాడు. ఇంకొక మేలు ఏమిటంటే వీలైనంత వరకు వారి జన్మజాతక రీత్యా ఈ రెండున్నరేళ్లలో దాదాపుగా రుణాలు, అప్పులన్నీ తీర్చుకోగలుగుతారు. రోగాలన్నీ కూడా, అంటే ఏవైనా సరే దీర్ఘరోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆ రోగాలు తగ్గుముఖం పడతాయి. అటువంటి శుభ ఫలితాలని కన్యారాశి వారికి ఇస్తాడు. ఇక మరొక శుభ పరిణామం ఏంటంటే గవర్నమెంట్ అఫైర్స్, ప్రభుత్వం నుంచి ఏమన్నా గతంలో ఒత్తిళ్లు ఉన్నా, పోలీస్ కేసులు, కోర్టు కేసులు ఉన్నా వీటన్నిటికీ కూడా సానుకూలమైనటువంటి తీర్పులు వచ్చేలాగా శనీశ్వరుడు అనుగ్రహిస్తాడు. ఇక మరొక ముఖ్యమైన కన్యారాశి వారికి చేయబోయేటువంటి లాభం ఏమిటంటే ఖర్చుల్ని అదుపు చేస్తాడు. గతంలో ఎడదగని ఖర్చులు అనుభవించినటువంటి కన్యారాశి వారికి రెండున్నరేళ్లు చక్కగా పొదుపు మంత్రం పాటిస్తారు. కావలసినంత ధనాన్ని నిల్వ చేసుకోగలుగుతారు. ఎలా నిల్వ చేసుకోగలుగుతారు? ఖర్చు ఆగిపోతుంది, రాబడి పెరుగుతుంది, ఆటోమేటిక్గా ధనాదాయం పెరుగుతుంది, అంటే ఖర్చు తగ్గుతుంది. ఇటువంటి శుభ ఫలితాలని కన్యారాశి వారికి శనీశ్వరుడు ఈ రెండున్నరేళ్లు కలుగ చేస్తాడు. ఇక మూడవ రాశి ఏమిటంటే ధనురాశి. ఈ ధనురాశి వారికి ఇచ్చేటువంటి శుభ పరిణామాలు ఏంటంటే మొట్టమొదటగా సోదర సోదరీమణులు అంటే అన్నదమ్ములు, అక్క చెల్లెల నుంచి మంచి సంపూర్ణ సహకారాలు లభిస్తాయి. గతంలో వాళ్ళతో ఏదన్నా వైరం, గొడవలు, కొట్లాట్లు ఉన్నా ఈ రెండున్నరేళ్లలో పూర్తిగా సమసిపోతాయి. మరొక ముఖ్యమైన శుభ పరిణామం ఏంటంటే మంచి పరాక్రమోపేతమైనటువంటి డేరింగ్ అండ్ డాషింగ్ డెసిషన్స్ తీసుకుని వాళ్ళు చేసేటువంటి వృత్తిలో లేదా ఉద్యోగంలో చక్కగా రాణిస్తారు. అటువంటి మంచి ఫలితాలు ఇస్తాడు. ఇంకొక శుభ పరిణామం ధనురాశి వారికి ఇచ్చేది ఏమిటంటే వారి సంతానం అంతా కూడా మంచి స్థితిలో సెటిల్ అవుతారు. సంతానానికి ధనురాశి వారికి మధ్య చక్కటి అండర్స్టాండింగ్ ఏర్పడుతుంది. అలాగే వారి సంతానంలో ఒక్కళ్ళైనా సరే ఈ రెండున్నరేళ్లలో అత్యంత ఉచ్చ స్థితిలో ఉండడం అనేటువంటిది జరుగుతుంది. మంచి స్థితికి వెళ్ళటం, వాళ్ళ అభివృద్ధి చూసి ధనురాశి వాళ్ళు సంతోషపడటం అనేటువంటిది రెండున్నరేళ్లలో తప్పనిసరిగా జరుగుతుంది. అంటే సంతానం విషయంలో అదృష్టాన్ని ఇస్తాడు ఒక ముక్కలో చెప్పాలంటే. ఇక మరొక విషయం ఏంటంటే ధనురాశి వారికి భాగ్య సంపదలు పెరుగుతాయి. అంటే ఆర్థికంగా ఉన్నత స్థితిని సాధించగలుగుతారు, వృత్తిపరంగా డెవలప్ అవుతారు. అంటే ఉద్యోగంలో కానీ వృత్తిలో కానీ వాళ్ళు చేసే పని ఏదైనా సరే, స్వతంత్ర వృత్తి కానీ ఏదైనా సరే దాంట్లో బాగా డెవలప్ అయ్యి బాగా ధనాన్ని సంపాదించగలుగుతారు. అటువంటి శుభ పరిణామాలని ధనురాశి వారికి శనీశ్వరుడు ఇస్తున్నాడు. ఇక మరొక బెనిఫిట్ ఏమిటంటే ఖర్చులు గతంలో అదుపు తప్పినాయి, ఎంత కష్టపడ్డా కూడా ఖర్చులు అదుపు కాని పరిస్థితి, ఎంతో కష్టపడి సంపాదించిన సొమ్మంతా రోగాల పాలు, ఆసుపత్రుల పాలు, అప్పుల పాలు అయిపోయినటువంటి స్థితి నుంచి మిగుల్లోకి వస్తారు. అంటే మీరు చెప్పిన బడ్జెట్లోనే ఫ్యామిలీ అంతా నడుస్తుంది. మీరు వేసుకున్న బడ్జెట్ గతం వరకు తలకిందలైంది, ఇప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇది ఈ నెలకి ఇంతే ఖర్చు కావాలి అంటే అంతే ఖర్చు అవుతుంది. అంటే ఖర్చులన్నీ కూడా అదుపులోకి వస్తాయి. ఆరోగ్యం కూడా సహకరిస్తుంది, శరీర ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. ఇటువంటి శుభ పరిణామాలన్నీ కూడా ధనురాశి వాళ్ళకి ఇస్తాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఒక మనిషి వ్యక్తిగత జన్మ జాతకరీత్యా అనేక అంశాలు ఉంటాయి. ఆ అంశాల్లో శనీశ్వరుడు ఇచ్చేటువంటి శుభ పరిణామాలు ఇలా ఏ ఏ రంగాల గురించి నేను చెప్పానో, ఏ అంశాల గురించి చెప్పానో వాటికి సంబంధించిన అంశాల్లో సంపూర్ణంగా మంచి ఫలితాలను ఇస్తాడు. ఇప్పుడు బాగుందంటే అన్నీ బాగున్నట్టే లెక్క. అలాగే ఏ రాసులకి చెడ్డ ఫలితాలు ఇస్తాడనంటే ఆ రాసులకి అన్ని చెడ్డ ఫలితాలు ఇవ్వడు, కొన్ని విషయాల్లో మాత్రమే చెడ్డ ఫలితాలు ఇస్తాడు. అవేంటనేవి ఇంకో వీడియోలో తెలియజేయడం జరిగింది, అది కూడా చూడండి. దాంట్లో మీకు ఏ జాగ్రత్తలు తీసుకుంటే సునాయాసంగా అత్యంత సులువుగా ఆ సమస్యల నుంచి బయటపడచ్చో చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ ఈ శనీశ్వరుడి గురించి ఇంత గొప్పగా చెప్పవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, శనీశ్వరుడు గనక రాజయోగం ఇస్తే వాళ్ళకి లభించేటువంటి అదృష్టం తెలిసిపోతూ ఉంటుంది. సహజంగా మనం చూడంగానే అర్థమవుతుంది. అంటే వాళ్ళ దగ్గర ఎక్కువగా బంగారం, ధనం నిల్వ ఉంటుంది. అత్యంత విలాసవంతమైనటువంటి కార్లు ఉంటాయి, విలాసవంతమైన జీవితం ఉంటుంది. గతంలో ఎన్నోసార్లు చెప్పాను, ఈ ప్రజాస్వామ్య యుగంలో రాజకీయ అధికారం కానీ పదవులు కానీ రావాలంటే శని అనుగ్రహిస్తేనే వస్తుంది. అటువంటి శుభ ఫలితాలని ఈ మూడు రాసుల వాళ్ళకి, అంటే ధనుస్సు, మేషం, కన్యా రాశి వాళ్ళకి ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళ వ్యక్తిగత జన్మజాతక రీత్యా గ్రహగతులు ఎలా ఉన్నా, దశాంతర దశలు ఎలా ఉన్నా శనిచ్చేటువంటి ఫలితాలు మాత్రం తప్పకుండా ఈ శుభ ఫలితాలు ఉంటాయి. కనుక ఇది కలిసి వచ్చే సమయం కనుక ఈ మూడు రాశుల వాళ్ళకి మరింత కష్టపడి వాళ్ళ యొక్క రంగాల్లో అత్యంత అభివృద్ధి చెందడానికి ప్రయత్నం చేయవచ్చు. మన కాలం కలిసి రానప్పుడు ప్రయత్నం చేసి దెబ్బతినే కంటే ఈ కలిసొచ్చే కాలంలోనే కాస్త జాగ్రత్తగా మరింత కష్టపడి కనుక పనిచేసేటట్లయితే లైఫ్లో మంచి శక్తి సామర్థ్యాలతో ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక్కడ శనిచ్చేటువంటి సంపదలు అనంతం. మనం శని అనగానే ఆ శని పడితే ఇంకేముంది, శని ఇచ్చినా సరే బంగారం ఇవ్వడు, డబ్బు ఇవ్వడు, అధికారం ఇవ్వడు, కార్లు ఇవ్వడు, ఇలా అనుకోవద్దు. అన్నీ ఇచ్చేది శని. శని గనక అనుగ్రహిస్తే ఇక ఏ గ్రహం అంత గొప్ప శుభ ఫలితాలను ఇవ్వదు, అంత బలంగా ఇవ్వటం జరుగుతుంది. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకోండి. ఇది ఈ మూడు రాసుల వాళ్ళకి అత్యంత అనుకూలమైన సమయం కనుక మీ మీ వృత్తుల్లో, మీ మీ ఉద్యోగాల్లో, మీ మీ వ్యాపారాల్లో చక్కటి ప్రతిభా పాటవాలు ప్రదర్శించండి. ధైర్యంగా ముందడుగు వేయండి. చక్కగా కష్టపడి మరిన్ని శుభ ఫలితాలని పొంది ఈ మూడు రాసుల వాళ్ళు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని, ఉంటారని, ఉండి తీరతారని నమ్ముతూ మనస్ఫూర్తిగా ఆశిస్తూ స్వస్తి.